ఆహారం మాది, ఆరోగ్యం ఇది, ఆరోగ్య డైట్. చాలా మంది హైదరాబాద్ లో ఉన్నటువంటి, అంటే చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆరోగ్య డైట్ కి డైరెక్ట్ గా రావడానికి చాలా ఇబ్బంది కలుగుతున్నాయి. ఎందుకంటే ఈ మధ్యన వాతావరణ శాఖ చెప్తుంది వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి ఎవరు కూడా బయటకు రావద్దని చెప్తున్నారు కాబట్టి అది నిజం. సపోజ్ గా అమీర్పేట కానీ, ఇలా గచ్చిబౌలి కానీ, కొండాపూర్లు కానీ వరదలు వచ్చి చాలా ప్రమాదకర స్థాయిలోనే అక్కడ డ్రైనేజీలు ప్రవహిస్తున్నాయి కాబట్టి మీరందరూ కూడా ఎంతో జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్య డైట్ మీకు ఒక సూచన ఒకటి చెప్తుంది ఏంటంటే, మీరు ఎవరో రావద్దండి, మాకు ఫోన్లు చేశారంటే మేమే డైరెక్ట్ గా వీడియో కాల్లో కానీ ఆన్లైన్లో వచ్చి మీకు డైట్లో చెప్తూ ఉంటాం. మీ ఇంటికాడే మీరు కూర్చుంటే మీకే వండి మేమే మీ ఆహారాలన్నీ కూడా మీకు పంపిస్తాం. అలాగే మీరు ఇంటికాడ చేసుకోవాలనుకుంటే కిట్లు కూడా మీ ఇంటికే ప్రొవైడ్ చేసి, మాకు ఎవరైతే ఈ డైట్ మీ ఇంటికి తీసుకొచ్చిన రథసారథులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తెల్లవార్లు వర్షం కొడుతున్నా సరే రెండు గంటలు లేచి మేము వంటలు వండి ఒక్క అరగంట లేట్గా అయినా సరే మీ ఇంటికి మేము పంపించేస్తున్నాం కదా. మీరందరూ కూడా ఈ ఆహార విధానాన్ని పాటిస్తూ ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆహారం మాది, ఆరోగ్యం ఇది, ఆరోగ్య డైట్.